జయ శ్రీరామ్, జయ శ్రీ గురుదేవ దత్త. సనాతన ధర్మం యొక్క సభ్యులందరికీ కూడా స్వాగతము. మనం చెప్పుకుంటున్న రామాయణంలో ఇంతవరకు కూడా సుందరకాండ 16 సర్గలు పూర్తయినాయి. ఇప్పుడు 17వ సర్గ ప్రారంభము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదేకదవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
ఆ విధముగా హనుమంతుడు సీతాదేవి పడుతున్న కష్టములు చూస్తూ ఉండగా ఇంతటితో అక్కడ చీకటి పడింది. చంద్రోదయము అయ్యింది. చంద్రుడు పండు వెన్నెల కురిపిస్తున్నాడుట. వాతావరణము ఎంతో ఆహ్లాదకరముగా ఉందిట. ఆ వెన్నెలలో హనుమంతునికి సీతాదేవి స్పష్టముగా కనపడుతూ ఉందిట. సీత కనపడింది అన్న సంతోషంలో హనుమంతుడు చుట్టుపక్కల ఉన్న రాక్షస స్త్రీలను సరిగా చూడలేదుట. ఇప్పుడు హనుమంతుడు వారిపై దృష్టి పెట్టి చూస్తున్నాడుట. ఆ రాక్షస స్త్రీల ఆకారములు ఒక్కటి కూడా సరిగా లేదుట. అన్నీ అక్కడ ఉన్న స్త్రీలందరూ కూడా వికృత ఆకారులేట. ఒక స్త్రీకి కన్ను దొప్పలాంటి చెవులు ఉన్నాయిట. మరొక స్త్రీకి అసలు చెవులే లేవుట. మరి ఒక స్త్రీకి చెవులు మొనలు తేలి ఉన్నాయిట. ఒక స్త్రీకి శరీరం సన్నగా తల పెద్దదిగా ఉందిట. ఇంకా వాళ్ళ కేశాల గురించి చెప్పవలసిన అవసరమే లేదుట. అందరికీ దాదాపు తైల సంస్కారము లేని చింపిరి జుట్టు, కొందరికి పొట్ట వేలాడుతూ ఉన్నాయిట. ఒకరు పొట్టిగా, మరి ఒకరు పొడుగుగా, ఒకరికి ఎత్తైన పళ్ళు, మరి ఒకరికి అసలు పళ్ళే లేవుట. ఇలా ఒకరిని మించి ఒకరు వికృత ఆకారం కలిగి ఉన్నారట. ఆ వికృత ఆకారములైన రాక్షస స్త్రీలను చూశారుట హనుమంతుడు. వారు తమ చేతిలో శూలములు ముద్గరములు ధరించి ఉన్నారుట. ఆ రాక్షస స్త్రీలు ఆ శింశుపా వృక్షము చుట్టూ కూర్చొని ఉన్నారట. నిన్న సర్గలో చెప్పడం జరిగింది. ఎవరికైనా శింశుపా వృక్షము అంటే ఏమిటో తెలుసా? ఏ వృక్షమో తెలుసా? తెలిసిన వారు కామెంట్ చేయండి. తెలియని వారు శింశుపా వృక్షము అంటే ఏమిటో తెలియని వారు అడిగితే ఆ వృక్షము ఏమిటో తెలియజేస్తాను. ఆ విధముగా శింశుపా వృక్షము కింద కూర్చున్న సీత చుట్టూరా వాళ్ళందరూ కూడా కూర్చొని ఉన్నారట. వారికి మద్యము మాంసము అంటే ఎంతో ఇష్టములా ఉందిట. వారు నిరంతరము మాంసాహారము తింటూ మద్యము సేవిస్తూ ఉన్నారట. వారి మధ్యలో మూర్తీభవించిన శోకదేవత ఎలా అయితే ఉంటుందో ఆ విధముగా సీతాదేవి కూర్చుని ఉందిట. సీతాదేవికి ఆభరణములు లేకపోయినా పాతివ్రత్యము అనే ఒక అద్భుతమైన ఆభరణముతో ప్రకాశిస్తూ ఉందిట. సీతాదేవి ఒంటి నిండా ఎన్ని ఆభరణములు ఉన్నా భర్త అనే ఆభరణం లేకపోవడంతో దుఃఖముగా కనిపిస్తూ ఉందిట. ఎల్లప్పుడూ భర్త సన్నిధిలో కాలం గడపవలసిన సీత ఈ ప్రకారముగా రాక్షస స్త్రీల సమూహముతో కాలం గడపవలసి రావడం ఎంతో బాధగా ఉందిట. కానీ రాముని పరాక్రమం గురించి తెలిసిన సీతాదేవి తన కష్టములకు బాధపడడం లేదుట. ఆమె పాతివ్రత్యమే ఆమెను రక్షిస్తూ ఉందిట. ఎంతో సహనముతో ఓర్పుతో ఉన్న సీతాదేవి సాక్షాత్తు భూదేవిని తలపిస్తూ ఉందిట. తన పాతివ్రత్యమే ఆభరణముగా కలిగిన సీతాదేవి మాసిపోయిన చీర ధరించి భయంకరమైన ఆకృతులు కలిగిన రాక్షస స్త్రీల మధ్య కూర్చొని ఉండడం చూశారట హనుమంతుడు. ఎవరైనా తనను చూస్తారేమో అని చెట్ల ఆకుల మధ్యన నక్కి నక్కి దూరము నుంచి కూర్చుని హనుమంతుడు చూస్తూ ఉన్నాడట. ఇంతటితో శ్రీమద్ రామాయణము సుందరాకాండ 17వ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరూ కూడా లైక్ మరియు షేర్ చేయగలరు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేయగలరు. జయ శ్రీరామ్, జయ శ్రీ గురుదేవదత్త.